నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు mrps అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగకి సన్మానం నిర్వహించనున్నారు. ఈ ఏడాది రిపబ్లిక్ డే సందర్భంగా రాష్ట్రపతి ప్రకటించిన పద్మశ్రీ అవార్డును అందుకున్న కృష్ణమాదిగ గారికి ఘన సన్మానం చేయాలని VHPS ఆధ్వర్యంలో చేయాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో గత 10 రోజులుగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ నేతలు, జిల్లా అధ్యక్షులు ఆయా గ్రామాల్లో తిరిగి, మండలాల్లో తిరిగి వికలాంగులను సమీకరిస్తున్నారు. అదేవిధంగా mrps, MSP అనుబంధ సంఘాల నాయకులు సైతం ఈ మీటింగ్ని సక్సెస్ చేసేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు హైదరాబాద్లోని నాగోల్ శుభం కన్వెన్షన్ హాల్లో mrps అధినేత మందకృష్ణ మాదిగ గారికి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగులు భారీగా చేరుకొని ఘన సన్మానం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో mrps జాతీయ కార్యాలయం నుంచి కూడా ఒక సర్క్యులర్ వచ్చింది. అది ఏముందనేది ఒకసారి చదివి వినిపిస్తాను. సర్క్యులర్లో ముఖ్యంగా ఈ నెల 19న ఉదయం 10 గంటలకి హైదరాబాద్లో నాగోల్ శుభం కన్వెన్షన్ హాల్లో జరిగే VHPS జాతీయ సదస్సుకు VHPS శ్రేణులతో పాటు మనకున్న అన్ని విభాగాలకు చెందిన ప్రతి నాయకుడు అలాగే నాయకురాలు తమ గ్రామాల నుంచి వికలాంగులను సమీకరించండి. తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో VHPS భవిష్యత్తు కార్యాచరణ తయారు చేయడానికి ఈ నెల 19న జరిగే VHPS జాతీయ సదస్సు ఉపయోగపడుతుందని గుర్తించి పెద్ద ఎత్తున తరలించాలని కూడా ఈరోజు సర్క్యులర్ ద్వారా కృష్ణమాదిగ గారు mrps శ్రేణులకు సూచించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే VHPS జాతీయ కోర్ కమిటీ నాయకులు ఆయా జిల్లాల్లో, మండల కేంద్రాల్లో ప్రెస్ మీట్ల ద్వారా mrps నాయకుల ద్వారా కూడా విస్తృత ప్రచారం కల్పించారు. ఎక్కువ దాదాపు 1000 మంది ఈ మీటింగ్కు వచ్చే అవకాశం ఉందని కూడా నాయకులు తెలియజేస్తున్నారు. అక్కడికి మరి ఎటువంటి వికలాంగులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు mrps, VHPS నాయకులు అక్కడ ఏర్పాట్లు చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడే మనకి గుంటూరు నుంచి కూడా మహాజన సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో కూడా ఈ VHPS జాతీయ సదస్సుకి ఒక బస్ ద్వారా వికలాంగులను కూడా తరలించి ఆయన దగ్గరుండి జెండా ఊపి మరి కూడా బస్సును పంపించడం ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా చూస్తున్నాం. అలాగే భవిష్యత్ కార్యాచరణ వికలాంగుల పక్షాన కృష్ణమాదిగ గారు చేయబోయే పోరాటం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి కార్యాచరణ అయిపోతున్నారు అనే దాని మీద కూడా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకి 6,000 పెన్షన్ ఇస్తుండగా కానీ తెలంగాణ రాష్ట్రంలో 3,000 మాత్రమే, 4,000 మాత్రమే ఇస్తున్నారు. మరి అది పెంచే యోచనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాదిగా అనేక ధర్నాలు, దీక్షలు కృష్ణమాదిగ ఆధ్వర్యంలో వినతులు చేసినా కూడా మరి పెంచని పరిస్థితి. మరి కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఎటువంటి కార్యాచరణ ప్రకటిస్తారనే దాని మీద కూడా వికలాంగుల నాయకులు, VHPS నాయకులు హైదరాబాద్లో జరిగే కృష్ణమాదిగ సన్మాన సభకి భారీగా తరలివచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా వికలాంగుల సమాజానికి కృష్ణమాదిగ ఎంతో చేశారని, మరి అటువంటి నాయకుడికి, మా నాయకుడికి పద్మశ్రీ అవార్డు రావడం ఎంతో గర్వకారణమని, ఆయన సన్మానించుకోవడం మా బాధ్యత అని కూడా వికలాంగులు భారీగా తరలి వస్తున్నారు. VHPS జాతీయ కోర్ కమిటీ, అదే రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు అనేక మంది దాదాపు 10 రోజులుగా ఆయా మండల కేంద్రాల్లో శ్రమించి వికలాంగులను సమీకరించి ఈ మీటింగ్ సక్సెస్ చేసేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఏది అయినప్పటికీ ఈరోజు నాగోల్లోని శుభం కన్వెన్షన్ హాల్లో వికలాంగుల ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుండడం చాలా శుభపరిణామం. ఎందుకంటే వికలాంగుల పక్షాన పోరాడిన కృష్ణమాదిగ గారికి వికలాంగులు ఘన సన్మానం నిర్వహించడం అనేది కూడా చెప్పుకోదగ్గ విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.